హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. హిందూ సనాతన ధర్మంలో మహాకుంభమేళకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఈ కుంభమేళలో పాల్గొనేందుకు ప్రపంచం నాలుగు వైపుల నుండి లక్షలాది భక్తులు తరలివస్తారు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు ఈ కుంభమేళ వెళ్ళడానికి అసాధ్యంగా మారుతుంది. కాబట్టి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళకు వెళ్ళలేనటువంటి వారు ఇంట్లోనే ఉండి కోటి జన్మల పుణ్యాన్ని పొందవచ్చు. అది ఎలాగా అన్న విషయాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి పదమూడు నుండి కుంభమేళా ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రితో కుంభమేళా ముగిసిపోతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు మకరంలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి పండుగ నుండి కుంభస్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళా ఎందుకు నిర్వహిస్తారు, దీని యొక్క ప్రాముఖ్యతలు ఏంటి, ఈ కుంభమేళాకి వెళ్ళలేనటువంటి వారు ఎలాంటి పరిహారాలు చేయడం వలన పుణ్య ఫలితాన్ని పొందవచ్చు అనే విషయాలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్లో మహాకుంభమేళను నిర్వహిస్తారు. ఇక్కడ త్రివేణి సంగం ఉంటుంది. త్రివేణి సంగంలో స్నానాలు ఆచరించడం వలన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది అని, అంతులేని ఐశ్వర్యం మీ కుటుంబానికి ప్రాప్తిస్తుంది అని, జీవితాంతం అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో జీవించవచ్చు అని వేద పండితులు సూచిస్తున్నారు. మన శాస్త్రాల ప్రకారం ఈ కుంభమేళా సమయంలో పుణ్యనదులలో స్నానాలు చేస్తే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళాలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. గంగమ్మ తల్లిని మనసారా పూజించడమే ఈ మహాకుంభమేళా వేడుక. క్షీరసాగర మదనం సమయంలో అమృతం ఉద్భవించింది. ఈ అమృతం కోసం దేవతలు మరియు రాక్షసుల పోరాటం చేస్తుండగా ఒక నాలుగు అమృతపు చుక్కలు భూలోకంలోని నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్యనదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. ప్రయాగ్లోని త్రివేణి సంగమంలో అమృత చుక్కలు పడ్డాయని చెప్తారు. కాబట్టి ఈ కుంభమేళా సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ కూడా అమృతంగా మారుతాయని నమ్మకం. ఈ సమయాన్ని కుంభమేళా సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళా సమయంలో సుమారు నలభై ఐదు రోజుల పాటుగా అంటే మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్యనదులన్నీ అమృతంగా ఉంటాయట. ఇంతటి పవిత్ర మహాకుంభమేళా ఉంటుంది. అయితే ఈ మహాకుంభమేళాకు వెళ్ళలేనటువంటి వారు మీ సమీపంలో ఉండే పవిత్ర నదులకు వెళ్ళి గంగా స్నానం చేయండి. ఎందుకంటే ఈ కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుంచి మహాశివరాత్రి వచ్చే వరకు పుణ్య నదులన్నీ అమృతంగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు ఏదైనా పుణ్యనదులకు వెళ్ళి పుణ్యనదుల్లో స్నానం చేయడం ద్వారా కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పుణ్యనదుల్లో స్నానం చేసేటప్పుడు నదిలో ఐదు మునకలు వేసి తూర్పు వైపుకు తిరిగి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్ర నదులు లేకపోతే, లేదంటే పుణ్యనదులకు వెళ్ళడం కుదరనటువంటి వారు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉండే నీటిని గంగాజలం అంటారు. పూజ స్టోర్లో గంగాజలాన్ని అమ్ముతారు. లేదంటే మీరు ఎప్పుడైనా నదులకు వెళ్ళినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు హరహర గంగామాత అని జపించండి. అలాగే ప్రతినిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఈ కుంభమేళా రోజుల్లో అంటే మహాశివరాత్రి పండగ వచ్చే వరకు కూడా ప్రతినిత్యం సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడితే మీ జాతకంలో ఉన్న దురదృష్టమంతా కూడా తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ కుంభమేళ సమయంలో తులసీమాతను పూజిస్తే అష్టైశ్వర్యాలని పొందుతారు. ఎందుకంటే ఈ నలభై ఐదు రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ కూడా భూలోకానికి వస్తారట. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతినిత్యము తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఇక మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. జీవితాంతం కూడా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ప్రతి శుక్రవారం రోజుని లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం నాడు తులసి మొక్క ముందర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. లక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో విపరీతమైనటువంటి సంపద మీ ఇంటికి వర్తిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివుని యొక్క అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. శివలింగం మీద నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండగ వచ్చే వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళండి. పుణ్యనదుల్లో స్నానం ఆచరించండి. దాన ధర్మాలని చేయండి. ఈ మహా కుంభమేళా సమయంలో ముక్కోటి దేవతలందరూ కూడా భూమి మీద సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభమేళా సమయంలో మీరు చేసే ప్రతి దానానికి వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. పేదవారికి ఆహారాన్ని దానం చేయడము, మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా పేదలకు దానం చేయండి. దేవతలకు దేవుడు ఆ ఈశ్వరుడు. ఈ కుంభమేళా సమయంలో ఎక్కువగా శివయ్యని పూజించండి. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తే జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కుంభమేళాను నాలుగు ప్రాంతాల్లోనే నిర్వహిస్తూ ఉంటారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, ఉత్తరాఖండ్లోని గంగానది, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, మహారాష్ట్రలోని గోదావరి నదిలో మహాకుంభమేళాలు నిర్వహిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.